విజయనగర పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకొని విజయనగరం శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి, విజయనగర పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాల సాధన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేస్తుందని పేర్కొన్నారు.
మరి మహిళలందరూ కూడా మహిళా సాధికారత, మహిళలు కూడా వృత్తి నేర్చుకోవాలి, మహిళలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతోనే ఆమె భార్య సావిత్రిబాయి పూలేని కూడా అప్పుడే చిన్నతనంలోనే ఆవిడ ఒక టీచర్గా చేసి పిల్లలకి పాఠాలు నేర్పించే కార్యక్రమం కానీ, లేదు వివాహాలు చేసుకోవడానికి సందర్భం ఎవరైతే వితంతు వివాహ ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళని చేరదీసి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగాను స్త్రీలు సమాజంలో గౌరవం గుర్తింపు పొందే విధంగా తీసుకురావడానికి కానీ, లేదు ఒక బీసీ నాయకుడిగా ఇవాళ బీసీ కులానికి సంబంధించినంత వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏవో ఆయన చేసిన కార్యక్రమాల వల్ల ఇవాళంతా కూడా మేము ఆయన ఆశయాల సాధన కానీ ఇవాళ నడుచుకునే కార్యక్రమం. అలాగే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే ఈ రాష్ట్రంలోని నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ మైనార్టీలు అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో, ఏదైతే గ్రామ స్వరాజ్యం రావాలని చెప్పి గాంధీ గారి కళ్ళ కన్నారో, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాన్ని సాధన కోసం ఇవాళంతా కూడా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ జ్యోతిరావు పూలే ఆశయాల సాధన కానీ ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి పేదవాడు కూడా ఇవాళ ముందుకు రావాలి, ప్రతి మహిళ కూడా విద్యావంతులు రావాలి, ప్రతి మహిళకు కూడా మరి కొంత రాజకీయంగా కూడా యాభై శాతం రిజర్వేషన్ ఇస్తూ నామినేటెడ్ పోస్టులో కానివ్వండి, ఎన్నికల్లో కూడాను మంచి మరి నా వాళ్ళకి సంబంధించిన మహిళలకు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చారు, అంబేద్కర్ ఆశయాలు తీసుకొచ్చారు, జ్యోతిరావు పూలే తాలూకు ఆశయాలు తీసుకొచ్చి వాళ్ళ ఆ ఆశయాన్ని కొనసాగించడానికి మళ్ళీ రేపు రాబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ కూడాను ఆశీర్వదించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి, లేదు ఇవాళ ఈ నియోజకవర్గంలో వీరభద్ర సంఘాన్ని మరి పెద్ద ఎత్తున కూడా ఎన్నికల్లో విజయాన్ని చేకూర్చడానికి ప్రజలందరూ కూడా ఎంతో ఆదరిస్తూ అభిమానిస్తూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా మీ ద్వారా కూడా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ఏదైతే ఆశయాలు బీసీసీ అభివృద్ధి చేసే ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఈ జిల్లాకు సంబంధించినంత వరకు గతంలో నన్ను కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఒక బీసీ కులం నుంచి వచ్చిన వ్యక్తిగా నన్ను మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి పంపించడం జరిగింది. ఆ రోజు కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా బీసీలకి ఈ జిల్లాలో ఉన్న బీసీలందరూ కూడా ఆదరించడానికి గెలిపించడం జరిగింది. అలా అలాగే ఈ జిల్లాలోని ఎక్కువగా మరి బీసీలకి ప్రాధాన్యత ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీ యొక్క అండదండలు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.